హర హర మహాదేవ. సతీదేవితోని వారక్క, నువ్వు ఈ పొరపాటు కారణంగా నాన్నగారు చాలా బాధపడతారు అనే విషయం గురించి చెప్పక, అతిథి నువ్వు ఇక్కడే ఉండి తనతోని వాదిస్తూ ఉంటావా? వాదిస్తూ సమయాన్ని వ్యర్థం చేసుకుంటానంటే అది నీ ఇష్టం. నాన్నగారు విగ్రహ అభిషేకం కోసం మన గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అలా వారందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సతీదేవి నా వల్ల నాన్నగారు నొచ్చుకోవడం అనేది ఎన్నటికీ జరగదు అని ఆలోచించి సతీదేవి అక్కడ ప్రవహిస్తున్న నీటిలో ఆ రుద్రాక్షను విడిచి వెళ్తుంది. అక్కడ సభలో విగ్రహ అభిషేకానికి విచ్చేసిన దేవతలు, ఋషులు అందరూ దక్ష ప్రజాపతికి జేజేలు కొడుతూ ఉంటారు. దక్ష ప్రజాపతికి జై, దక్ష ప్రజాపతికి జై అని. ఆ సభలో అటువంటి కార్యక్రమం జరుగుతూ ఉండగా, అందరూ ఉండగా దక్ష ప్రజాపతి ఆ విగ్రహ అభిషేకానికి తెరను తొలగిస్తారు. అక్కడే ఉన్న ఋషులు, దేవతలు అందరూ ఆ విగ్రహాన్ని చూసి, ఆ మహావిష్ణువు విగ్రహాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకు దక్ష ప్రజాపతి గారు ఇలా చేస్తున్నారు అని అక్కడున్న వాళ్ళందరూ అనుకుంటారు. అది ఏంటి, ఏం చేశారు దక్ష ప్రజాపతి గారు అనే విషయం గురించి మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాము. హర హర మహాదేవ. Please like, subscribe my channel. Thank you.